హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
మీరు ఆలోచన కొండపాక గురించి అంతేగా.
అవును.
5 నెంబర్స్ విన్నర్స్ పెడుతున్నాం కొండపాకి.
ఆ!
కరెక్ట్గా అడ్రస్సు లొకేషను నాకు పంపిస్తే
ఆ! అంటే ఎక్కడుందనా? కొండపాక అనే విలేజ్ ఎక్కడుంది?
విలేజ్ నేను చెప్పాను మీకు ఏమన్నా
చెప్పలేదు. అసలు ఏంటి కొండపాక అంటే ఏంటి?
ఏంటి
దేనికి సంబంధించింది అని చెప్పాలా?
నాకు పంపిస్తే 5 నెంబర్స్ విన్నర్స్ పెట్టుకుంటా.
ఆ! ఆ!
ఎవరు ఫస్ట్ పంపిస్తే వాళ్ళకి
ఆ! ఏమిస్తారు?
శారీ ఒకటి ఫ్రీ కొండపాక.
శారీ ఇస్తారంటండి. ఓకే. ఓకే.
ఓకేనా? 5 నెంబర్స్
మన వీడియో అయిపోయే లోపల నేనే గూగుల్ చేసేసి ఒక చీర పట్టుకొని వెళ్ళిపోతానండి.
చూద్దాం.
మీరు కూడా రెడీ అవ్వండి.
అది కూడా నాకు క్లారిటీ కావాలి. పలానా తుళ్ళూరులో ఉంది, పలానా విజయవాడలో ఉందంటే కాదు, నాకు ఐడియా ఉంది.
ఆ! ఆ!
అది క్లారిటీ వస్తేనే వాళ్ళకి చీర గిఫ్ట్.
ఓకే. కొండ మీద వేసే పాక ఏంది సార్ కొండపాక అంటే? నాకు అది అనిపిస్తుంది. ఓకే. సో
ఆల్రెడీ ఇప్పుడు ఒక మేడం గారు పంపించారు. ఏ ఊరు?
వేరే వీడియోలో నుంచి వెళ్ళిపోయింది, బెంగళూరు నుంచి అనుకుంటా.
బెంగళూరు మేడం గారు పంపించారు.
పంపించారండి.
నాకు క్లారిటీ కావాలి.
ఓకే. అది
ఓకే అయితే మీకు శారీ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది.
ఐదుగురు కంటండి. శారీ ఫ్రీ షిప్పింగ్ 70 రూపాయలు 80 రూపాయలు ఇచ్చేస్తుంది. దాన్నే ఉంది. అసలు ముందు చెప్పాలి కదా ఆన్సర్. సో వీడియో అయిపోయే లోపల మీరైతే ఆన్సర్
అంటే నాకు చీర పోతుంది కాదు, అసలు ఉపయోగిస్తున్నారని నాకు తెలియాలి. అసలు చిన్న చిన్న ఊర్లో ఇలాగా ఊరుందని.
అసలు సార్ వీడియో ఎంతవరకు చూస్తున్నారు అనేది కూడా మాకు తెలియాలి. సో మీరైతే మాత్రం వీడియో అయిపోయే లోపల దీనికి ఆన్సర్ వెతకండి. చక్కగా చీరలు చూసేద్దాం.
ఓకే, బెంగళూరు ఆమెకి నేను కంగ్రాట్స్ చెప్తున్నాను.
ఓకే, గెలిచారా?
నాకు అడ్రస్ క్లియర్ కావాలి కదా.
క్లియర్గా. ఓకే, నాకు సగం హింట్ వచ్చేసిందండి. మీరు కూడా మొదలెట్టండి, సారీస్ చూద్దాం. హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా.
ఓకే, ఏంటి సార్ ఈరోజు కలెక్షన్ ఏంటి? ఏంటంటే ఆ వీడియో కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు, మనదేమో డిలే అయిపోతూనే ఉంది ఎప్పటికప్పుడు అలా. సో చాలా మంది అడుగుతూ ఉన్నారనమాట,
ఈరోజు పేర్లు మర్చిపోతున్నారండి.
అందుకని రాసుకున్నారా?
Title Kondapaka.
okay, Kondapaka. Okay, కొత్త సినిమానా?
అసలు ఆ టైటిల్ ఎక్కడో కనుక్కో, అసలు ఏ ఊర్లో కనుక్కోండి ముందు మెయిన్.
ఓకే
కస్టమర్కి కూడా అదే చెప్తున్నాను నేను.
ఓకే, శారీస్ కలెక్షన్ ఈరోజు మనకు Kondapaka.
అప్పుడు చెప్తా దాని గురించి. Latest item, damage మిత్తినట్లు ఏది ఉండవు.
Okay ఓకే, సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడు వీడియో చేసినా కూడా the best collection ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటారు. That cost కూడా మీకు రీజనబుల్ ఉంటుంది. మీ అందరికీ కూడా తెలుసు కదా ఎంత రీజనబుల్ కాస్ట్లో ఇస్తారు అనేది. సో ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అండ్ టైటిలే చాలా కొత్తగా ఉంది కదా, ఇక ఐటమ్ ఎలా ఉంటుంది అనేది చూద్దామండి. ఎంత బాగుందో. ఇది పళ్ళు వస్తుందండి, గ్రాండ్ పళ్ళు. ఓకే, ఇది all over sari cross design వచ్చిందండి.
నైస్ కాపర్ జరీతో అండి, చాలా బాగుంది.
అన్నీ ఓపెన్ చేయండి, 1 2 3 ఓపెన్ చేస్తుంది అంతే.
కొన్ని శారీస్. ఓకే, వాటి అవును, పట్టు శారీస్ కదా, ఫోల్డింగ్స్ రావు.
అంటే ఫోల్డింగ్లు రావు.
శ్రావణ మాసానికే కాదు, రేపు రాబోయే ఆషాఢ మాసానికే కాదు, శ్రావణ మాసానికి కూడా మనకు కలెక్షన్ అనేది ఉంటుంది అనమాట.
అంటే శ్రావణ మాసం అంటే మీకు కొత్త ఏం కానీ నాకు డైలీ శ్రావణ శుక్రవారం శ్రావణ మాసం నాకు శ్రీకృష్ణ అంటే అది టైటిల్ అది అసలు అంత బాగుంటుంది.
అవును నిజమే, అలానే ఉంటుంది కలెక్షన్. ఓకే
ఎప్పుడు డైలీ ఐటెం వస్తూ ఉంటుంది.
ఓకే,
ఈరోజు కొండపాక పెట్టానంటే అసలు ఐటెం చూస్తేనే బిత్తరపోతుంది. బయట షోరూముల్లో కానీ ఆప్కోలో కానీ ఎక్కడైనా
అలాంటి కలెక్షన్ ఇదంతా కూడా.
అలాంటి కలెక్షన్ 15 నుంచి 2000 పైన ఉంటుంది.
ఓకే ఓకే
మన దగ్గర హోల్సేల్ కొన్న వాళ్ళకైతే కను ఒక నిమిషం మర్చిపోతున్నా రేట్లు
ఓకే, హోల్సేల్గా అంటే ఎన్ని పీసెస్?
10, 15, 20.
ఓకే, 10+ తీసుకునే వాళ్ళకి.
ఎందుకంటే చిన్నవాళ్ళు కూడా మనకు కావాలి.
అవును అవును, 1 2 శారీస్.
కొంతమంది చిన్నవాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, సార్ 5 చీరలు సార్ అంటారు, వాళ్ళకు కూడా మనం ఇద్దాం.
అవును. ఓకే
అంటే వాళ్ళ నుంచి స్టార్ట్ అవుతాం మనం. నేను కూడా చిన్నప్పటి నుంచి స్టార్ట్ అయ్యి చిన్న ఇంత ఇంత వ్యాపారంలో స్టార్ట్ అయ్యాను నేను.
ఓ
మరి పెరగాలంటే వాళ్ళు కూడా అవకాశం ఇద్దాం.
అవును. ఓకే
ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఎక్కువ కొనుక్కోండి, లేదు సార్ నాకు మాకు 5 చాలని 5 కొనుక్కోండి.
ఓకే ఓకే,
ఎక్కువ కావాలన్న వాళ్ళకైతే 500 పడుతుంది చీర.
500 రూపీస్,
సింగల్ 2, 3 కావాలంటేనేమో 550 పడుతుంది.
550 రూపాయలు డిఫరెన్స్ అండి. సో అర్థమవుతుంది కదా మీకు, సింగిల్ కావాలంటే అది రేటు కూడా పెద్దగా ఏం పెంచలేదండి, ఓన్లీ 50 రూపీస్ మాత్రమే మీకు వేరియేషన్ అనేది ఉంది. సో 10+ తీసుకున్న వారికి అయితే మాత్రం 500 రూపీస్ మాత్రమే ఉంటుంది. కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయే కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది చక్కగా కాపర్ జరీతో కంప్లీట్ అంతా కూడా ఎంబోస్ డిజైన్ అనేది వచ్చింది. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి డిజైన్ అంతా కూడా. సో ఇవేమన్నా లైట్గా మిస్ వీవింగ్ అంటే వీవింగ్ లేదా?
ఏది ఉండదు,
ఓకే, ఏది రాదు. క్లాత్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ అసలు ఎంత బాగుందో చూడండి. బోర్డర్ పార్ట్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది మనకు. మిడిల్ పార్ట్ అంతా ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇది మనకు నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో విత్ కంప్లీట్ అంతా కూడా జరీతో వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి లైట్ వైలెట్ షేడ్ అండి. అండ్ లైన్స్ ఇలా వస్తుంది అనమాట, మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. సూపర్ ఉందండి శారీ అయితే మాత్రం. That price మీరు చూసారు కదా, 10+ తీసుకున్న వారికి అయితే మాత్రం 500 రూపీస్ ఉంటుంది. సింగిల్ శారీ తీసుకుంటేమో 550 రూపీస్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
లైట్ వెయిట్.
అండ్ వెయిట్ కూడా అండి చాలా లైట్ వెయిట్గా ఉంది. నిజంగా అండి, నేను ఫీల్ చేసి చెప్తున్నాను కదా, చాలా లైట్ వెయిట్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
ఈ శారీ కట్టుకుంటే కంచి పట్టు చీర పనికిరాదండి, అంత క్లాస్ అఫీషియల్గా ఉంటుంది.
అవును అవును, చాలా బాగుంది నిజంగా అండి. ఇవి షోరూమ్స్ లో చూపిస్తే మీకు అట్లా అనిపిస్తుంది, బట్ ఇక్కడ శ్రీకృష్ణ శారీస్ నుంచి అయితే మాత్రం చీర కొన్న వాళ్ళ అదృష్టవంతులు అంటా నేనైతే మాత్రం. ఎందుకంటే మనకి శారీస్ అన్నీ కూడా బయట షోరూంలో దొరికే ఐటమ్ అండి. ఇది చూస్తున్నారు కదా, నావీ బ్లూకి ఇలా మనకు డిజైన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఓకే, మరొక బ్యూటిఫుల్ డిజైన్, సూపర్ ఉంది ఈ డిజైన్ కూడా మీరు చూసినట్లయితే. Okay, next beautiful sari, excellent collection.
పెద్దవాళ్ళకి కావాలంటే Plain కింద బోర్డర్ కూడా తగ్గుతుందండి.
Okay, and కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది ఈ టైప్ ఆఫ్ శారీస్ అనేది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ ఉందండి. అండ్ మరొక beautiful colour combination, nice. Next మంచి బాటిల్ గ్రీన్కి డిజైన్ ఈ విధంగా వస్తుందండి. సో ప్రతిసారి ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది కాబట్టి మీకు ఈ విధంగా ఫోల్డింగ్లో చూపిస్తున్నారు.
ఈ వీడియోలు ఎంతైనా పర్లే కానీ
మడతలేసే పని అవుతుంది. అవును, ఓకే.
నిద్ర లేదు, ఏమీ లేదు.
అన్ని శారీస్ మళ్ళీ ఫోల్డింగ్ చేసి పంపించడం అంటే అది మళ్ళీ మీకు రెడీ టు షిప్ అన్నట్టుగా పెట్టాలంటే కష్టం కదా. సో అందువల్ల బట్ మీకు అర్థమవుతుంది కదా క్లియర్గా శారీ అనేది మీకు బారుగా వేస్తున్నారు ఎలా ఉంటుంది అనేది. బార్డర్ ఇలా వస్తుంది. పళ్ళు కంపల్సరీ మనకు రిచ్ పళ్ళు వస్తుందండి. ప్రతి శారీకి కూడా రిచ్ పళ్ళు వస్తుంది విత్ బ్లౌజ్. దేనికి కూడా వితౌట్ బ్లౌజ్ అన్న డౌట్ కూడా అవసరం లేదనమాట. అండ్ మరొక beautiful sari green colour with copper zari, copper జరీతో వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, స్మాల్ ఎంబోస్ డిజైన్ వచ్చింది, బార్డర్ ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది మనకు పీచ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ అండి, సూపర్. అండ్ మరొక beautiful sari, light sky blue colour combination వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. పెద్ద పెద్ద flowers and mango pattern design.
one day ఆఫరే, Stock ఉంటేనే ఇవ్వగలుగుతా,
One day offer ఏనా sir? Okay, only one day offer అండి. స్టాక్ అవైలబిలిటీ ఉన్నంత వరకు మాత్రమే మీకు సేల్ అనేది ఉంటుంది.
ఎందుకంటే ఆఫ్లైన్ ఎక్కువ వచ్చేస్తున్నారు మనకి.
ఓకే, ఇందులో వచ్చేసరికి మనకు మీనా బుటీస్ కూడా వచ్చాయండి ఈ శారీలో. చూస్తున్నారు కదా, మంచి పింక్ కలర్కి బార్డర్ వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ బార్డర్ వచ్చిందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా, నైస్. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది గ్రే కలర్లోనే డార్క్ షేడ్ అండి. ఇది green colour, sea green colour combination. మంచి peach colour with copper zari, super ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి స్కై బ్లూ కలర్లోనే కంప్లీట్ అంతా కూడా వీవింగ్ అనేది మనకు సిల్వర్తో వచ్చింది, గోల్డ్తో వచ్చింది. డిజైన్ అయితే మాత్రం ఎక్సలెంట్ డిజైన్ అండి, ఎంత బాగుందో. అండ్ అలాగే లైట్ వెయిట్ శారీస్ అండి. సార్ చెప్పినట్లుగా ఇవన్నీ కూడా బయట షోరూమ్స్లో లేకపోతే బొటిక్స్లో, ఖాదీ బండారు ఇలాంటి వాటిల్లో దొరికే ఐటమ్ అనమాట ఇవంతా కూడా. సో కలెక్షన్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్, అసలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ అయితే ఉంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, సూపర్, చాలా బాగుంది శారీ. ఓపెన్ చేస్తే నిజంగా ప్రతిదీ అద్దరిపోతుంది, బట్ మడతేసే వాళ్ళకి అయిపోతుంది అనమాట.
చేసే ఓపిక లేదు నాది.
అండ్ మరొక రేర్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్ ఉంది లీఫ్ ప్యాటర్న్ డిజైన్. మరొక light colour, next beautiful colour, pista green colour combination. Sari చాలా బాగున్నాయండి. సో ప్రైస్ కూడా చాలా తక్కువ కాబట్టి పెట్టుబడులకి కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు మీరు.
చాలామంది అంటున్నారు డైలీ వీడియోలు అంటున్నారు, మీకు సేల్ ఉందా సార్ అంటున్నారు.
అవును,
సేల్ ఉంది కాబట్టి డైలీ వీడియో అవుతుంది.
అంతేగా, లేకపోతే కష్టం.
చాలా చిన్న షాపే కదా, మరి అన్ని వీడియో ఎట్లా అవుతున్నారు అంది. కస్టమర్ ఎక్కువగా నాకు
అంతే కదా, కాంప్లెక్స్ లో వాళ్ళకి చాలా డౌట్లు ఉన్నాయి.
లాభం తగ్గించుకుంటే కస్టమర్లు పెరుగుతారు, లాభం ఎక్కువ వేసుకుంటే కస్టమర్లు వెనకపోతూ ఉంటారు.
అవును, అంతే.
ఒక చీమ ఏం చేస్తుంది, ముందు ఒక పందారం తెచ్చుకుంటుంది, తిని వెళ్ళిపోయింది అనుకుంటాం మనం. అది 100 మంది చెప్పి చీమలకి
అక్కడ ఉంది అని. అవును అవును
వర్షదారు పడతాయి. అది కూడా అలాంటి శ్రీకృష్ణ కూడా ఏంటంటే తక్కువ లాభం, కస్టమర్ ఎక్కువ ఉండాలి.
అవును, దారి చూపిస్తారనమాట ప్రతి ఒక్కరికి కూడా.
అది
ఇక్కడ శారీస్ ఎంత కాస్ట్ రీజనబుల్ అండ్ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది ఒక కస్టమర్కి చూపించారనుకోండి, ఆటోమేటిక్గా అలా ప్రవాహం లాగా వస్తూనే ఉంటారనమాట. నిజంగా అండి, కాంప్లెక్స్లో వాళ్ళకి చాలా మందికి డౌట్ ఏంటంటే ఎవ్రీడే వీడియోలు ఇస్తారు, సేల్ ఉంటుందా వీళ్ళకి అనే డౌట్ కూడా ఉంది చాలా మందికి. బట్ నిజంగా దానికి మీరు ఒకసారి షాప్ని విజిట్ చేస్తే తెలుస్తుంది అనమాట. ఆ డేరు, ఆ గట్స్ రావాలంటే మామూలు విషయం కాదండి. ఎందుకు పెడుతున్నారు అని అంటే ఆబ్వియస్లీ సార్ చెప్పినట్లుగా కస్టమర్స్ అలా ఉన్నారు. చాలా పెద్ద ఫ్యామిలీ అన్నట్లు అనమాట. చాలా పెద్ద కుటుంబం లాగా ప్రతి ఒక్కరు కూడా పెట్టిన ప్రతి వీడియోని ఆదరిస్తారు, తీసుకుంటారు, ఫీడ్బ్యాక్ కూడా ఇస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. సార్ కలెక్షన్ బాగుంది. ఇంకా చెప్పాలంటే అసలు పేరు కోసం వెయిట్ చేసే వాళ్ళు బోలెడు మంది. సార్ టైటిల్ ఏంటి, టైటిల్ ఏం పెడుతున్నారు అనే దానికోసం.
మీరు చెప్తే నమ్మరు కానీ నేను వ్యాపారం టిక్కులు చెప్పట్లేదు, చదువుకోలే. అందరూ అంటారు సామెతలు బాగా వేస్తారు కానీ చదువు లేదు, సామెతలు ఉంటాయి. కానీ నేను స్టార్ట్ చేసిందే అంటే 7 ఐటమ్స్ స్టార్ట్ చేసి వ్యాపారం నేను.
ఓకే,
ఇప్పుడు 7 పక్కన ఎన్ని సున్నా పెట్టాలని నాకు అర్థం కావట్లేదు.
అవును నిజంగా.
ఇప్పుడు స్టార్ట్ చేసింది 7 ఐటమ్, ఇప్పుడు కాదు చిన్నప్పటి నుంచి.
స్టార్ట్ చేసినప్పుడు
ఇప్పుడు 7 పక్కన ఎన్ని సున్నా పెట్టాలో నాకు అర్థం కావట్లే. మరి మాట మంచిగా ఉండాలి, సరుకు మంచిగా ఉండాలి, వ్యాపారం మంచిగా ఉండాలి, రేటు తక్కువ ఉండాలి, క్వాలిటీ వేయాలి, డ్యామేజ్ అని డ్యామేజ్ చెప్పాలి, డ్యామేజ్ అని డ్యామేజ్ చెప్పకూడదు, అట్లాగా ఓపెన్గా చెప్పాలి,
అవును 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 అవును. ఒక కస్టమరు ఎలా ఆలోచిస్తారో అలా మనము ఆలోచించాలి.
అది ఆలోచించి చెప్పాలి.
అవును అవును
ఎందుకంటే ఇది డ్యామేజ్ వస్తుంది చెప్పేయాలి. డ్యామేజ్ రాకపోయినా డ్యామేజ్ వచ్చిందనుకోండి, అది మన కస్టమర్ మోసం చేసినట్టు. ఇది డ్యామేజ్ వచ్చిందనుకోండి, కొన్నారనుకోండి, చెప్పాం కదా డ్యామేజ్ అంటాం, ఓపెన్ మాట.
అవును అవును, ఓపెన్ గా చెప్పేస్తారు. నిజంగా ఇక్కడ మనం శారీస్ ఏ వీడియో చూసినా డ్యామేజ్ అన్నారు అంటే అది ఎక్కడో ఉంటది, లేదు ఉండదు అని చెప్పారంటే మీరు భూతార్థం తెచ్చి వెతికినా కూడా మీకు ఎక్కడా కనపడదు అనమాట. అండ్ సార్ చెప్పినట్లుగా ఒక సముద్రం లాగా మీరు తవ్వే కొద్దీ వెరైటీస్ అనేది వస్తూనే ఉంటాయండి. రోజు కాదు అసలు గంట గంటకి వీడియో పెట్టినా కూడా ఇంకా కలెక్షన్ ఉంటూనే ఉంటుంది వీరి దగ్గర వచ్చేసరికి.
సో మంచి కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. That price అయితే మాత్రం నిజంగా చెప్తున్నాను, సూపర్ స్టన్నింగ్ ప్రైస్ అండి. ఓన్లీ మీకు వచ్చేసరికి సింగిల్ శారీ కావాలంటే 550 రూపాయలు. మీరు 10+ ఎన్ని తీసుకున్నా కూడా మీకు 500 రూపాయలు మాత్రమే ఉంటుందన్నమాట. మంచి ఆఫర్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు రీసేల్ పర్పస్ కావాలి, రేపు శ్రావణ మాసం నుంచే మేము స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామండి బిజినెస్ అనుకున్నవారు తప్పకుండా మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే వీడియోలో ఏంటంటే మనం ఒక కలెక్షన్ మాత్రమే చూపిస్తాం. బట్ ఇక్కడికి వచ్చారనుకోండి బోలెడన్ని కలెక్షన్స్ అనమాట. హ్యాపీగా మీరు చూసేసుకోవచ్చు, తీసేసుకోవచ్చు. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో తప్పకుండా మీరైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ చూడండి. అండ్ ఈ శారీస్ అన్నింటినీ కూడా ఫీల్ చేయండి, పట్టుకొని చూసి హ్యాపీగా మీరు పర్చేస్ చేయండి. రేపు శ్రావణ మాసానికి అక్కచెల్లెళ్ళందరూ కూడా శ్రీకృష్ణ శారీస్ నుంచి తీసుకున్న చీరలతో చక్కగా ముస్తాబవ్వండి. బాగుంటుందండి కలెక్షన్ అయితే మాత్రం, మీకు ట్రస్టెడ్ షాప్ అనమాట. అండ్ అలాగే పేమెంట్ విషయంలో కూడా ఆన్లైన్ చాలా మంది భయపడతారు, బట్ వీరి దగ్గర అయితే అసలు కళ్ళు మూసుకొని హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. శారీ అంత పక్కాగా ఇంటికి వస్తుంది, మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటున్నారో అదే వస్తుంది. ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. కలెక్షన్ మాత్రం అల్టిమేట్గా ఉంటుందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ అలాగే ముఖ్యంగా నేనేం చెప్తానంటే వీడియో స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారా ఒక మంచి చీరను పోగొట్టుకున్నట్లే అనమాట. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి కలెక్షన్స్ అనేది మనము శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎవ్రీడే చూడొచ్చు అనమాట. మనకే కొంచెం రావడం కుదరక డిలే చేస్తూ వీడియోస్ చేయట్లేదు కానండి, ఎవ్రీడే వచ్చినా కూడా మంచి కలెక్షన్ వీరి దగ్గర నుంచి ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటాం అనమాట. అంత మంచి కలెక్షన్ అనేది ఉంటుంది. ప్రైస్ చెప్పాను కదా మీకు, సింగిల్ అయితేనేమో 550 రూపీస్ ఉంటుంది. లేకపోతే మీరు 10+ ఏది తీసుకున్నా కూడా మీకు 500 రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఎంత ఉందే
ఉంది సార్. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం మనం.
ఇవి కూడా అయ్యాయండి. కొంతమంది సాఫ్ట్ పట్టు అంటారు, అది కాదు.
ఓకే, సాఫ్ట్ పట్టు. ఓకే, కాదా?
చెప్పాక ఇందాక టైటిల్ చెప్పాక పేరింది <laughs> కొండపాక.
అవును. ఏ పేరు చెప్పారు చెప్తా ఉండండి. పేరు నేనేమో కొండపాక. అసలు యాక్చువల్గా నేను అది గూగుల్ చేద్దాం అనుకుంటున్నాను, అసలు ఏంటి దాని స్పెషల్ ఏంటి అనేది. వీడియో చూస్తున్న మీరు ఎవరైనా కూడా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. లాస్ట్ టైం సార్ మనము గోరింటాక్ మూవీలో పెట్టాం కదా, కామెంట్ చాలా మంది చేశారు. శోభన్ బాబు అండ్ సుజాత గారు హీరోయిన్ అండి, సావిత్రి గారు కూడా ఉన్నారండి అందులో అని చెప్పేసి. Thanks అండి. బట్ సార్ ఆఫర్ ఎందుకు ఇస్తా అన్నారంటే కొంటే ఇస్తా అన్నారు, కామెంట్ చేస్తే కాదు కొంటే ఇస్తా అన్నారు. మీరు మర్చిపోయారేమో, నాకు గుర్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సార్ ఎట్లా ఇది ప్రైస్ ఎట్లా?
సేమ్ రేటే, సేమే,
సేమా? ఓకే, సింగిల్ తీసుకుంటే 550, 10+ తీసుకుంటే కనుక 500 రూపాయలు.
డ్యామేజ్ అసలు ఏది ఉండదండి.
డ్యామేజ్ అయితే ఉండదు, డ్యామ్ షూర్.
ఇదిగోండి మీ ముందే ఓపెన్ చేస్తున్నా. ఇదిగోండి
ప్రతిసారి కూడా మీకు డ్యామేజ్ అయితే ఉండదండి. కానీ మనం అన్ని ఓపెన్ చేసుకుంటే వెళ్ళిపోతే ఏమవుతుందంటే సాయంత్రం సారు ఇక్కడే కూర్చొని అవన్నీ మడతలు వేసుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది అనమాట. లేదా మీరు ఆర్డర్ పెట్టేస్తారు కదా, మడతలు వేయకుండా మీకు పంపాల్సి వస్తుంది. అందువల్ల మీకు ఇట్లా చూపిస్తున్నారండి. కలెక్షన్ అయితే మాత్రం అద్రిపోతుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎలాంటి డ్యామేజ్, మిస్ ప్రింట్ లేదా మిస్ వీవింగ్ ఏమీ ఉండవు అనమాట. మంచి చీరలు.
ఎల్లలో బార్డర్ చేంజ్ అవుతుంటే చూసుకోండి.
ఆహాహా, ఓకే. ఎల్లో రిపీటెడ్ వస్తున్నా కూడా బార్డర్లు చేంజ్ అవుతున్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి pista green, bottle green colour combination, bottle green and red colour combination, wine colour with pink colour combination. ఇది పాచి గ్రీనా బ్లాక్ సార్? బ్లాకే, బ్లాక్ కలర్ అండి. ఇది green with blue, yellow with red. ఇది వచ్చేసరికి royal blue with pink colour combination, yellow and green colour combination. Colour combinations కూడా ప్రతిదీ కూడా సూపర్ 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 ఉందన్నమాట. బట్ వన్ డే సేలే అండి, వన్ డే సేలే. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శ్రీకృష్ణ శారీస్
ఎందుకంటే వండే పెట్టేది సరుకు అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇంకో రోజు ఇవ్వడానికి, నేను ఇంకో ఐటెం ఇవ్వడానికి.
ఇవ్వడానికి. అవును, రోజులు పెంచుకుంటూ పోతే
కొంతమంది 5 రోజులు పెట్టినా 6 రోజులు పెట్టినా అదే చీరలు అమ్ముతూ ఉంటారు.
మనకి వన్ డేలో అలా హాట్ కేక్స్ లాగా అప్పుడే తయారు చేసుకొని వచ్చినటువంటి కేకుల్లాగా అట్లా అయిపోతాయి అనమాట ఇవి. అందుకే వన్ డే సేల్ అని పెడుతున్నారు. మంచి శారీస్ అండి. పెట్టుబడికి కూడా బయట మనం బ్లౌజ్ తీసుకోవాలంటే ఇప్పుడు 200 రూపాయలు లేనిదే ఒక మంచి బ్లౌజ్ లేదు. ఇక 200 300 పెట్టేసాం అనుకోండి, ఇలా మంచి పట్టు చీర వస్తుంది. చక్కగా పెట్టుబడికి కూడా ఇలాంటి పట్టు చీరలు అనేది మనము హ్యాపీగా ఇచ్చేసేయచ్చు. రామా గ్రీన్కి నావీ బ్లూ, ఇది వచ్చేసరికి మెరూన్ కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్, రామా గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్, గ్రే కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, రాయల్ బ్లూకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కలర్స్ అన్నీ కూడా సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి మీకు నచ్చిన శారీ పిక్ పంపించండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్స్ మీకు ఎల్లోలో కొంచెం రిపీటెడ్ ఉన్నప్పటికీ కూడా బోర్డర్ అయితే చేంజ్ అవుతూ ఉందండి. అండ్ అలా ఎల్లో కలర్స్ హల్దీ ఫంక్షన్స్కి అలాంటి వాటికి బాగుంటాయి కాబట్టి అలాంటి వాళ్ళు చక్కగా మీరు బల్క్గా తీసేసుకోవచ్చు అనమాట. అండ్ రానున్నది శ్రావణ మాసం కాబట్టి పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, లేకపోతే ఏదేదో ఫంక్షన్స్ అన్నీ కూడా, అండ్ అలాగే మన పండుగలు స్టార్ట్ అయ్యేది కూడా అప్పటి నుంచే కాబట్టి 2-3 చీరలు ఇలా ఆఫర్లో ఉన్నప్పుడే కొని పెట్టేసుకున్నాం అనుకోండి. అండ్ అలాగే శ్రావణ శుక్రవారాలు ఉన్నాయి, 4 శుక్రవారాలకి 4 చీరలు హ్యాపీగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి,
వాటి వైట్ ఎక్కువ. శుక్రవారం వైట్ ఎక్కువ.
నైస్, బాగున్నాయండి.
లెంత్ అయిపోయింది చెప్పమ్మా,
అండ్ స్పెషల్గా శ్రావణ శుక్రవారాలకి స్పెషల్ కలెక్షన్ కూడా ఉందంటండి. చూద్దాం మనం అప్కమింగ్ వీడియోస్లో అవి కూడా చూద్దాము. బట్ వీటిల్లో అయితే మాత్రం నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పేరే చాలా కొత్తగా ఉంది కదా, మీరైతే మాత్రం కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.
పేరు చెప్పండి ఒకసారి.
సార్ నేను మళ్ళీ మర్చిపోయాను సార్, ఈ కలెక్షన్ గురించి చెప్తూ చెప్తూ పేరే మర్చిపోతున్నాను నేను.
కొండపాక.
కొండపాక గుర్తుపెట్టేసుకున్నాను నేను, కొండపాక అండి. చెప్పండి నాకు ఎందుకు ఆ పేరు అనేది, నేనైతే గూగుల్ చేస్తాను ఒకసారి, సార్ చెప్పని అంటున్నారు. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, రెడ్.
ఆల్రెడీ ఒక మేడం గారు వచ్చారు, వీడియో చేశారు.
చెప్పేశారా?
ఆమెకు అర్థం కావట్లేదు, వస్తుంది వస్తుంది మిస్ అవుతుందంట.
చెప్పలేదు. ఆహా సరే,
నన్ను అడిగింది లింక్, నేను చెప్పను అని చెప్పి.
ఓకే, మా కస్టమర్లు చెప్పేస్తారు, సారీ మన కస్టమర్లు ఈ వీడియో రిలీజ్ అయిపోయిన 5-10 నిమిషాలకి కామెంట్ రాకపోతే చూడండి చెప్పేస్తారు.
ఓకే,
కొండపాక అంటే ఏంటో చెప్పేయండి మేడం మీరైతే చూస్తుంటే.
నేను ఈ లోపల నెక్స్ట్ వీడియో చేసే గ్యాప్లో గూగుల్ చేసేస్తాను అసలు ఏంటి ఇది అనేది కూడా చూద్దాం అసలు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. Green colour and red colour combination, gold and snuff colour, yellow and red colour combination వస్తుంది. సూపర్ ఉంది కదా ఈ శారీ కూడా. ఇది రోజ్ గోల్డ్ జరీ అంటారు, అది వస్తుందండి. మరొక బ్యూటిఫుల్ శారీ సిల్వర్తో వచ్చింది. ఇవన్నీ కూడా ఎలాంటి Mistakes, same sari border different కాబట్టి అక్కచెల్లెళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు.
Border change.
హ్యాపీగా కట్టుకునేదానికి సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది black colour, black with gold వస్తుంది. ఇది yellow and red colour combination వస్తుంది. సో ఈ వీడియోలో మీరు చూసిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక
ఇప్పుడు బాతిడు 1 చూశారు కదా, మరి 2 కూడా చూడాలిగా.
2 వస్తుంది. అవును
అంటే కొండపాక 1 చూశారు, 2 కూడా చూడాలిగా మీరు.
సార్, 2లో అన్న చెప్తారా ఏంటో, అప్పుడు కూడా చెప్పారా సార్? మీరైతే వీడియో రిలీజ్ అయిపోయి నాకు చెప్పేసేయండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది కదా. వన్ డే సేల్ అండి. మీరు ముందు కామెంట్ పెట్టేదానికి ముందు సెలెక్ట్ చేసుకోండి, నా హడావిడిలో పడి మర్చిపోవద్దు. మీరైతే మాత్రం 2 చూసేద్దాం మనం.